Hi friends, welcome to naatu vydhyam. అందరికి కూడా September 4 World Sexual Health Day. అవునండి, World Sexual Health Day September 4 అంటే సెక్సువల్గా అందరూ హెల్తీగా ఉండాలి అని, అలాంటి వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉండాలి అని, ఇతరులు కూడా ఎవరు కూడా ఇలాంటి సమస్యలతో బాధపడకుండా ఉండాలి అని ఒక ఉద్దేశంతో ఈ డేట్ని సెప్టెంబర్ 4ని వరల్డ్ సెక్సువల్ హెల్త్ డేగా అనౌన్స్ చేయడం అనేది జరిగింది అనండి. అండ్ మీరు కూడా ఎలాంటి సమస్యలు లేకుండా ఉండాలంటే ఖచ్చితంగా అన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలండి. నాకు వచ్చే కాల్స్ చాలా సుమారుగా నాకు వచ్చే కాల్స్ 80 to 85% ఇలాంటి సమస్యలకే నాకు కాల్ చేస్తూ ఉంటారండి. ఎంతో మంది కూడా ఇలాంటి సమస్యలతో చాలా సతమతం అయిపోతున్నారు. ఎవరికి చెప్పుకోవాలో తెలియదు, కరెక్ట్గా ట్రీట్మెంట్ ఎక్కడ ఇస్తారో తెలియదు, ఎక్కడ ఎవరిని సంప్రదించాలో తెలియదు, ఇటు భార్యతో షేర్ చేసుకోలేరు, అటు ఫ్రెండ్స్తో షేర్ చేసుకోలేరు, సమాజంలో ఎవరితో చెప్పుకోవాలన్నా భయము, ఇంట్లో పేరెంట్స్తో చెప్పుకోలేరు, పరువు ప్రతిష్ట, సమాజంలో గౌరవము, ఇలా ఎన్నో కూడా సమస్యలతో సతమతం అవుతూ దాని నుంచి బయటపడలేక ఈ సమస్య నుంచి ఎన్నో రకాలైనటువంటి సూసైడ్ అటెంప్ట్స్ చేయడాలు, లేదంటే దూరంగా ఉండడాలు, గొడవలు, డివోర్స్లు కేవలం ఈ ఒక్క సమస్య వల్లనే అవుతుంది. సో సెక్సువల్గా హెల్తీగా ఉండాలి అంటే ఏం చేయాలి, ఇలాంటి సమస్యలను మనం ఎలా చెక్ పెట్టుకోవాలి, దీని గురించి ఈ రోజు మనం కొద్దిగా తెలుసుకుందామండి, చాలా చిన్నగా తెలుసుకుందాము. అండ్ ముఖ్యంగా ఈ సమస్యలు రావడానికి చాలా రకాలైనటువంటి రీజన్స్ లేకపోలేదు. అందులో ముఖ్యంగా వచ్చేది మెంటల్ డిజార్డర్, అంటే సైకలాజికల్గా మెంటల్గా చాలా మంది డిస్టర్బ్ అవుతూ ఉంటారు. ఒక సమస్య రాగానే దాన్ని చాలా పెద్దగా చూసి దాని గురించి చాలా రకాల ఆలోచనలు చేసి యూట్యూబ్లలో సెర్చ్ చేసి గూగుల్లో సెర్చ్ చేసి అదేదో వచ్చింది అనుకోని చాలా మంది భయపడిపోయి అనవసరంగా లేనిపోని ఆలోచనలతోటి ఎక్కువగా డిసప్పాయింట్ అయిపోయి ఉన్న శక్తిని అదేవిధంగా ఎనర్జీని ఈ వ్యాధి నిరోధక శక్తిని తగ్గించుకొని మరింత సమస్యను పెంచుకుంటూ ఉంటారు. ఇంకా కొంతమంది ఎక్కువగా చేసుకోవాలి, లేదంటే ఇంకా బయట తృప్తి కోసము పరాయి స్త్రీలతో కలవడం వల్ల, వేశ్యలతో కలవడం వల్ల నానా రకాలైనటువంటి అంటువ్యాధులు, గనేరియా, సిప్లిస్, ఎయిడ్స్, HIV ఇలాంటి అనేక రకాలైన వాటి వ్యాధులకు గురయ్యి లైఫ్ మొత్తాన్ని కూడా వాళ్ళు స్పాయిల్ చేసుకుంటున్నారని చెప్పుకోవచ్చు. కొంతమందికి సహజంగానే హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ వల్ల కానివ్వండి, లేదా నరాల బలహీనతల వల్ల కానివ్వండి, సరైనటువంటి ఆహారం తీసుకోకపోవడం వల్ల కానివ్వండి, స్ట్రెస్ వల్ల కానివ్వండి, ఇలాంటి సమస్యల్ని ఎదుర్కొంటున్నారు. మరికొంతమంది ధూమపానం, మద్యపానం, మత్తు పదార్థాలు, గుట్కాలు, పొగాకు, పాన్ ఇలాంటి వాటితో మరికొంతమంది నాశనం అయిపోతున్నారు. ఇంకా కొంతమంది ఓవర్ మాస్టర్బేషన్ అంటే అధిక హస్త ప్రయోగాలు చేసుకోవడం వల్ల, అదేవిధంగా ఎక్కువగా నీలి చిత్రాలు చూస్తూ వాటికి అడిక్ట్ అయిపోయి అదే విధంగా ఉండాలని లైఫ్లో ఉండాలని ఫిక్స్ అయ్యి బయటకు వచ్చాక అలా లేకపోవడం వల్ల, లేదా భార్యాభర్తల మధ్య సరైనటువంటి అవగాహన లేక, అండర్స్టాండింగ్ లేక చిన్న చిన్న వాటికే పెద్దగా డిస్టర్బ్ అయిపోవడము, ఇలాంటి అనేక రకాల కారణాల వల్ల ఇలాంటి సమస్యలు వస్తున్నాయి. వీటన్నిటికీ కారణం సెక్సువల్ ప్రాబ్లమ్స్. ఇవి కనుక మనిషి నెలకు 1000 కాదు అండి, 500 రూపాయలు సంపాదించినా కానీ ఇలాంటి దానిలో కనుక ఫెయిల్ అయితే అతను చాలా ప్రెస్టేజ్గా కొన్ని కోట్లు సంపాదించినా కూడా రానటువంటి సంతోషం అనేది భార్యను అమ్మాయిని సుఖపెట్టడం వల్ల వాళ్ళు పొందడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ముందుగా ఆ సమస్యల నుంచి మనకి ఏదైతే అది బ్యాడ్ హ్యాబిట్ అని మేము చెప్పామో వాటిని ముఖ్యంగా దూరంగా ఉంచుకోండి. సరైనటువంటి ఆహారం, టైం టు టైం ఆహారం, హెల్తీ ఫుడ్ తీసుకోవడం, ప్రోటీన్ ఫుడ్ తీసుకోవడం, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అధికంగా ఉన్న పదార్థాలను తీసుకోవడం వల్ల, అదేవిధంగా నాన్ వెజ్ని సాధ్యమైనంత వరకు తక్కువగా చేసుకుంటూ వ్యాయామము, అదేవిధంగా వాకింగ్, యోగా, ప్రాణాయామం ఇవన్నీ కూడా సెక్సువల్ ఫీలింగ్స్ని, అదేవిధంగా టెస్టోస్టెరాన్ హార్మోన్స్ లెవెల్స్ని, మైండ్ ప్రశాంతతను కలిగిస్తాయి. ఎప్పుడైతే మీకు ఇవన్నీ కలుగుతాయో ఆటోమేటిక్గా మీకు ఈ సమస్యలన్నీ క్యూర్ అయిపోతుంటాయి, రాకుండా కూడా ఉంటాయి. సో అందుకని ఎప్పుడు కూడా వ్యాయామము అనేది ఆరోగ్యానికి చాలా అవసరము. దాంతోపాటు యోగా చేయండి, అదేవిధంగా ప్రాణాయామం చేయండి, మెడిటేషన్ చేయండి, ఫుడ్ మంచి ఫుడ్ తీసుకోండి, అవసరాన్ని బట్టి డ్రింకింగ్ చేయండి, అవసరాన్ని బట్టి నాన్ వెజ్ తీసుకోండి. సో ఈ విధంగా మనం హెల్త్ను కాపాడుకోవాలి. ఒకవేళ ఆల్రెడీ మనం సమస్యలలో కూడుకొని పోయి ఉంటే దానికి సంబంధించినటువంటి ఎన్నో రకాలైనటువంటి రెమెడీస్ ఉన్నాయి, చిట్కాలు ఉన్నాయి, ఎన్నో రకాలైనటువంటి మెడిసిన్స్ కూడా ఉన్నాయి. చాలా మంది నాకు కాల్ చేసి అడుగుతున్నారు, సార్ నేను మెడిసిన్ వాడుతున్నాను, ఒక 3 to 4 months వాడమన్నారు, వాడిన తర్వాత నాకు జీవితకాలం ఇలాంటి సమస్యలు రావా సార్ అని అడుగుతూ ఉంటారు. జీవితకాలం రావని ఎవ్వరూ చెప్పరండి, ఖచ్చితంగా మళ్ళీ సమస్యలు తిరిగి వస్తాయి. మనకు జ్వరం వస్తుంది, మందులు వాడతాం, తగ్గిపోయింది. అదేవిధంగా సెక్సువల్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి, మందులు వాడతాం, తగ్గిపోతుంది. మనం మళ్ళీ జాగ్రత్తలు తీసుకోవాలి. జాగ్రత్తలు తీసుకోకుండా నేను ఒకసారి మందులు వాడినా కదా నాకు ఏ జీవితకాలం అని అనుకుంటే అది చాలా మూర్ఖత్వం అవుతుంది. మనము ఒకసారి మందులు వాడి ఆ సమస్య నుంచి బయటకు వచ్చిన తర్వాత తిరిగి ఎందువల్ల ఈ సమస్య వచ్చిందో ఆ సమస్య రాకుండా మేము దానికి తగ్గట్టుగా గైడెన్స్ కానీ ఫుడ్ కానీ చెప్తూ ఉంటాము. వాటిని మీరు ఫాలో అవ్వాలి. ఫాలో అవ్వకపోతే తిరిగి సమస్య వస్తుంది, మళ్ళీ ఏం చేయాలి? మళ్ళీ ట్రీట్మెంట్ తీసుకోవాలి, మళ్ళీ రాదా సమస్య, మళ్ళీ వస్తుంది. అంతే. ఏదైనా సరే మనం కాపాడుకోవాలి, మన ప్రయత్నాలు మనం చేసుకుంటేనే ఇది యొక్క మనం కాపాడుకోగలుగుతాం. దీంతో ఈ సమస్యలతోటి ఎన్నో కుటుంబాలు నాశనం అయిపోయినాయి, ఎంతో మంది సూసైడ్ చేసుకున్నారు, ఎంతో మంది ఒకరికొకరు కాకుండా గొడవలతోటి దూరంగా ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో అట్లాంటి సందర్భాల్లో ఈ స్పెషల్ డే గురించి నేను చెప్పడం కారణం ఏంటి అంటే, మీకు సమస్యలు ఉంటే వాటిని నేరుగా సంప్రదించండి. ఎందుకనంటే సమస్యలు ఎప్పుడు కూడా దాచుకుంటే సమస్య పెరుగుతుంది. కానీ చాలా మంది నాకు ఫోన్ చేస్తారు, హలో నరేషా అంటాడు, ఆ కాదు అంట, ఓకే రాంగ్ నెంబర్. అతను నాతో ఏదో మాట్లాడాలని ప్రయత్నం చేస్తారు. కొంతమంది ఫోన్ లిఫ్ట్ చేస్తారు, చేస్తారు, ఏం మాట్లాడినా అర్థం కాదు, పక్కా పెట్టేస్తారు. ధైర్యం ఉండదు. ఎందుకంటే డాక్టర్తో కూడా మాట్లాడడానికి కూడా ధైర్యంగా చెప్పాలి. మీరు ఏ సమస్య ఉన్నా మీరు దూరంగా వెళ్ళి ఎవరు లేని ప్రాంతాలకు వెళ్ళైనా మీరు ఫోన్ చేసి డైరెక్ట్గా మీ సమస్యలు నాకు చెప్పాలి. మీరు ఆ సమస్య గురించి నాకు ఎక్స్ప్లెయిన్ చేయగలిగితేనే దానికి సంబంధించినటువంటి రెమెడీస్ కానివ్వండి, దానికి సంబంధించిన కౌన్సిలింగ్ కానివ్వండి, లేదా సంబంధించినటువంటి మెడిసిన్ గురించి కానివ్వండి, మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాను. సగం సగం దాచడం, వాళ్ళ ముందు వీళ్ళ ముందు మాట్లాడలేక ఇబ్బంది పడడం, ఇలాంటివి చేయడం వల్ల చాలా మంది అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటుంటారు. ఎప్పుడైనా సమస్యను మనం ధైర్యంగా ఎదుర్కొన్నప్పుడే దానికి సొల్యూషన్ అనేది దొరుకుతుంది. ఒక దగ్గర దొరకలేదు సొల్యూషన్, ఇంకొకటి ప్రయత్నం. చాలా మంది ఫోన్, సార్ నేను అక్కడ వాడినా సార్, ఇక్కడ వాడినా సార్, అక్కడెక్కడెక్కడెక్కడ వాడిన తర్వాత మరి నాకు ఫోన్ చేయడం ఎందుకు, ఇక్కడ కూడా బాగవుతుందేమో అని నమ్మకంతో కదా, మళ్ళీ ఇవన్నీ అడగద్దు, ఇంకా వాటిని వదిలేసేయండి.
సో మీరు నమ్మకంగా మందులు వాడుకుంటే ఎక్కడో ఒక కాడ ఖచ్చితంగా మనకు మంచి లాభం జరుగుతుంది. ఎంతో మంది పిల్లలు లేని వలన ఎన్నో రకాలైనటువంటి హాస్పిటల్స్కి వెళ్ళి క్యూర్ చేసుకోలేని పరిస్థితుల్లో నా దగ్గరికి వచ్చి సెట్ అయిన వాళ్ళు చాలా మంది కూడా ఉన్నారు. అఫ్కోర్స్ సెట్ కాని వాళ్ళు కూడా ఉండవచ్చు, నేను చెప్పలేను అంటలేను, 100% నేను చెప్పడం లేదు. బట్ ఎక్కడోసారి మనం ప్రయత్నం అనేది చేస్తూ ఉంటే తప్పకుండా ఇలాంటి సమస్యల నుంచి మనం ఖచ్చితంగా బయటపడతాము. ఇవి ఏమి దీర్ఘకాలిక సమస్యలు కావు. జీవితం మొత్తంలో ఈ సమస్యలకు సొల్యూషన్ లేదా అనుకోవడం మాత్రం మూర్ఖత్వం. కానీ ప్రయత్నం చేయాలి. ఈ సమస్యలు ఎంత స్లోగా స్టార్ట్ అవుతాయో అవి క్యూర్ అవడం కూడా అంతే స్లోగా ఉంటుంది. ఓపికతోటి నేను చెప్పిన విధంగా మీరు ఫాలో అయితే తప్పకుండా ఈ సమస్య నుంచి మీరు 100% క్యూర్ అవ్వవచ్చు. అండ్ ఇప్పటికీ కొన్ని వందల కుటుంబాలు ఈ సమస్యతో బాధపడుతున్న వారికి మేము క్యూర్ చేసి ఒక చక్కటి హ్యాపీ లైఫ్ని మేము వాళ్ళకి ఇచ్చామని చెప్పుకోవడంలో మేము చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఉంటాము. అండ్ మీరు కూడా ఇలాంటి సమస్యలు ఉంటే నేరుగా మమ్మల్ని సంప్రదించండి. అనవసరంగా ఆ రోడ్ల మీద పెట్టే వాళ్ళను, మూలికలు అమ్ముతారని చీటింగ్ చేసే వాళ్ళను, అండ్ క్వాలిటీ లేనటువంటి బస్ వాళ్ళు ఇలాంటివి ఇచ్చే వాళ్ళను ఎప్పుడు కూడా మీరు నమ్మకండి. ఏ డాక్టర్ని సంప్రదించండి, డాక్టర్లను మాత్రమే సంప్రదించండి. బయట వాళ్ళని మాత్రం దయచేసి సంప్రదించవద్దు. ఏ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్ లేకుండా రోడ్ల మీద పెట్టుకొని చాలా మంది చీటింగ్ చేస్తుంటారు. దానికి సంబంధించిన ఒక వీడియో కూడా నేను ఇంతకుముందు తీశాను, అనవసరంగా చేయకండి అట్లా అని. ఇప్పుడు కూడా aayurvedam ఎంతో అద్భుతంగా అభివృద్ధి చెందిందండి. ఎన్నో రకాలైనటువంటి మొండి సమస్యలకు ఒక మంచి శాశ్వత సొల్యూషన్స్ కూడా అందిస్తుంది. సో కాబట్టి సమస్యలు ఉంటే మీరు వెంటనే సంప్రదించి వాటి సొల్యూషన్ వెతుక్కొని, ఇప్పుడు కనుక మీకు సమస్యలు ఉంటే నెక్స్ట్ ఇయర్ ఈ లోపు కనుక మళ్ళీ సెప్టెంబర్ 4 మీరు హ్యాపీ సెక్సువల్ డే జరుపుకోవాలి, వరల్డ్ హ్యాపీ సెక్సువల్ డే జరుపుకోవాలి అని. అండ్ వీలైతే హెల్దీగా ఉండడానికి, మంచి ఆహారం తీసుకోవడానికి, భార్యతో చక్కగా ఉండడానికి దానికి కావాల్సిన కౌన్సిలింగ్ అన్నీ కూడా మేము ఇస్తూ ఉంటామండి. అది ఫాలో అవుతూ ఒక చక్కటి హ్యాపీ లైఫ్ని, మన సినిమాలో చూస్తున్నటువంటి ఒక చక్కటి హ్యాపీ లైఫ్ని మీరు కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 100% వాటిని క్యూర్ చేయడానికి మా వంతుగా మేము 100కి 200% ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాము. అండ్ ఈ విషయంలో మేము ఇప్పటివరకు చాలా వరకు కూడా సక్సెస్ రేట్ని పొందడం జరిగింది. మీరు కనుక సంప్రదించాలనుకుంటే కింద స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్లో మా యొక్క Address కూడా నేరుగా మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాల్ని, సూచనల్ని, మెడిసిన్స్ని పొందవచ్చు. మీరు రాని పరిస్థితుల్లో కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం మీకు naatu vydhyam ఛానల్ మొదటి నుండి కూడా అందిస్తుంది. ఇలాంటి విషయాలు naatu vydhyam ఛానల్ మొదటి నుంచి చాలా జెన్యూన్గా రన్ అవుతున్నటువంటి ఛానల్ అండి. ఎలాంటి సమస్య ఉన్నా నేరుగా మమ్మల్ని సంప్రదించండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి సమస్యలతో బాధపడే వారికి ఈ వీడియోలు షేర్ చేయడం వల్ల వారికి కూడా ఒక మంచి మార్గాన్ని చూపడంలో మీరు కూడా పాత్ర పోషించిన వాళ్ళు అవుతారు. ఎంతో మంది జీవితాలను కాపాడే వాళ్ళు అవుతుంటారు. కాబట్టి మీ వంతు ప్రయత్నంగా ఈ సమస్యలతో బాధపడే వారికి ఈ వీడియోను షేర్ చేయండి. Thank you.